అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ రోజు మన ఛానల్లో కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం ఆబోతును అచ్చుబోసి వదలుట వృషోత్సర్గము గురించి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్ మరల వశిష్ఠులవారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీకమాస మాహాత్మ్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి ఓ రాజా కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట శివలింగ సాలగ్రామములను చేయుట ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకొందరు వారికి కోటియాగములు చేసిన ఫలములు దక్కును ప్రతి మనుజుని పితృదేవతల్లును తమ వంశమందెవరూ ఆబోతునకూ అచ్చువేసి వదలుదురో అని ఎదురుజూచుచుందరు ఎవడూ ధనవంతుడైయుండి పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లియనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటేగాక వాని బంధువులను కూడా నరకమునకూ గురిచేయును కాన ప్రతి కార్తీక కార్తీకమాసమున తన శక్తి దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతము జాగరముండి మరునాడు శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడినవారు ఇహపరములందు సర్వసుఖములనూ భవింతురు కార్తీకమాసములో విసర్జింపవలసినవి ఈ మాసమందు పరాన్నభక్షణ చేయరాదు ఇతరుల ముట్టకూడదు తినకూడదు శ్రాద్ధభోజనం చేయకూడదు నీరుల్లిపాయ తినరాదు తిలదానము పట్టరాదు శివాచన సంధ్యావందనము చేయనివారు వండిన వంటలు తినరాదు పౌర్ణమి అమావాస్య నాడు సూర్యచంద్ర గ్రహణకు రోజుల ఎందున భోజనం చేయరాదు కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు విధవ వండినది తినరాదు ఏకాదశి వ్రతములు చేయువారలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరము ఉండవలెను ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను కార్తీకమాసములో తైలము రాసుకుని స్నానము చేయకూడదు పురాణములను విమర్శించరాదు కార్తీకమాసమున వేడినీటితో చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను కావున వేడినీటితో కూడదు ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా వ్రతం చేయవలన న కుతూహలం గలవారు మాత్రమే వేడినీటి స్నానము చేయవచ్చును అటుల చేయువారలు గంగా గోదావరి సర్వసతి యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలయును అటుల చేయనే మహాపాపియే జన్మజన్మములు నరకూపమున బడీ కృసింతురు ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి నూతిదగ్గరగాని చెరువునందుగాని స్నానము చేయవచ్చును అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానమాచరించవలెను శ్లో గంగే చెయ్యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానము చేయవలయును వ్రతము చేయువారు పగలు పురాణపఠన శ్రవణం హరికథా కాలక్షేపములతో కాలము గడుపవలెను సాయంకాలమున సంధ్యావందనాది కాది కృత్యమును ముగించి పూజామందిరముననున్న శివున కల్పోక్తముగా ఈ క్రింది విధమున పూజింపవలెను కార్తీకమాస శివ పూజాకల్పము ఓం శివాయ నమ ధ్యానం సమర్పయామి ఓం పరమేశ్వరాయ నమ ఆవాహనం సమర్పయామి ఓం కైలాసవాసాయ నమ నవరత్న సింహాసనం సమర్పయామి ఓం గౌరీనాథాయ నమ పాద్యం సమర్పయామి ओं लोकेराय नम अर्घ्यम समर्पयाम ओं वृषभवाहनाय नम स्नापयामी ओं दिगंबराय नम वस्त्रम समर्पयामी ओं जगन्नाथय नम योपवीत सामर्पयामी ओं कपालधारिणे नम गपया ओं संपूर्णगुणा नम पुष्पयां महेश्वराय नम अक्षतापया ओं पावतीनाथय नम धूप सामर्पया ओं तेजोपा नम दीपं लोकरक्षाय नमः न्यम समर्पयामि ओम त्रिलोचनाय नमः कर्पूर कर्पूरनीराजनम समर्पयामि ओम शंकराय समर्पयामि ओम भवाय नमः प्रदक्षिण नमस्कारा समर्पयामि ई प्रकार पूजिंचवलन శివసన్నిధిని దీపారాధన చేయవలెను ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను ఇటుల చేసిన నూరు అశ్వమేధయాగములు చేసిన ఫలములు వెయ్యి వాజిపేయి యాగులు చేసిన ఫలము కలుగును ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన శివకేశవుల సన్నిధిని నిత్యదీపారాధన తులసి కోట వద్ద హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము నాచరించనివారు వంద జన్మలు నానాయోనులందున జన్మించి తరువాత నక్క కుక్క పంది పిల్లి ఎలుక మొదలగు జన్మలెత్తుదురు ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేనో జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును వ్రతము చేసిననో పురాణము చదివినను విన్నను అట్టివారలకు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును ఇట్లు పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి చతుర్దశాధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు